దెందులూరు నియోజకవర్గంలోని మాదేపల్లి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఈ రోజు జరిగిన mega parents mega teachers meet కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మెగా పేరెంట్స్ కు ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా mega parents association chairman Satyanarayana మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పాఠశాలలో వినూత్నమైన రీతిలో కార్యక్రమం జరిగిందన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మంచి అవినాభావ సంబంధాలు మెరుగుపడతాయని, అంతేకాకుండా విద్యా బోధన కూడా మెరుగవుతుందని ఆశించారు. ఎంపీడీఓ శ్రీలత మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో ప్రతిభా పాటవాలు మెరుగు అవుతాయన్నారు. పాఠశాల హెడ్ మాస్టర్ వెంకటలక్ష్మి మాట్లాడుతూ పాఠశాలకు దాతల సహాయంతో పాఠశాలకు సంబంధించిన కంప్యూటర్ గాని మరియు సహాయం కావాల్సిన దాతలు ఏర్పాటు చేస్తున్నారని అభినందించారు. పాఠశాలలో ఉపాధ్యాయులు చక్కని బోధన ఇస్తున్నారని పలువురు విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
స్కూల్ మాదేపల్లి ఏలూరు రూరల్ మండలం నందు మరి ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి మెగా పేరెంట్స్ డే మీటింగ్ నిర్వహించడం జరుగుతుందండి. ఈ సమావేశానికి ప్రత్యేక అబ్జర్వర్గా మన గౌరవనీయులు ఎండిఓ మేడం గారు శ్రీలత మేడం గారు కూడా విచ్చేయడం జరిగింది. అలాగే మా చైర్మన్ గారు ఎస్ఎంసీ చైర్మన్ గారు సత్యనారాయణ గారు కూడా చాలా ఉత్సాహంతో మరి మిడ్ డే మీల్ పెట్టమని చెప్పారండి పేరెంట్స్ అందరికీ కూడా. మిడ్ డే మీల్తో పాటు మరి బిర్యానీ, కుర్మా, పెరుగు చట్నీ, ఆలూ ఫ్రై ఇవన్నీ కూడా మరి సత్యనారాయణ గారి సహకారంతో మరి ఆయనే స్వయంగా ఈ ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూశారండి. చాలా సంతోషంగా ఉంది. మరి సమాజంతో సమాజ భాగస్వామ్యంతో పాఠశాల అభివృద్ధి చెందాలనే గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయానికి సిద్ధింపచేసే విధంగా మరి ఎస్ఎంసీ కమిటీ సభ్యులందరూ కూడా మరి పాఠశాల అభివృద్ధిలో కీలక భాగస్వాములు అయ్యారు. అలాగే ఇక్కడ మన ముందు మరి పాఠశాల అభివృద్ధికి హితోధికంగా సహాయం చేసే దాతలు వదాన్యులు ఎంతోమంది ఉన్నారండి. మరి పాఠశాలకు చక్కటి సహకారం అందిస్తూ ఉంటారు. మరి పసుపులేటి సత్యనారాయణ గారు మరి పంతొమ్మిది వేల రూపాయలు విలువైన ప్రింటర్ ఇచ్చారు. మరి నాయకులు, మరి గ్రామ పెద్దలు పవన్ కుమార్ గారు మరి పాఠశాల అభివృద్ధికి అత్యవసరమైన వాటర్ వాటర్ అలాగే టాయిలెట్స్ ఇవన్నీ కూడా రిపేర్స్ దగ్గరుండి సారు ఒక నాలుగు రోజుల పాటు మా పాఠశాలలో ఉండి ఏర్పాట్లన్నీ చేశారు. మెట్ల మీద వర్షం వచ్చి పిల్లలందరూ పడిపోతున్నారని మెట్ల మీద రేకులు లక్ష యాభై వేల రూపాయలతో ఆయన మరి పాఠశాల అభివృద్ధికి సహకారం అందించారు సారు. మరి వీరందరూ ఇంత దాతలు, వదాన్యులు, మరి గ్రామ గ్రామంలో ఉండడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నామండి. మరి వీరందరి సహకారంతో పాఠశాలను మరింత ముందుకి తీసుకెళ్ళగలమని, పాఠశాల అభివృద్ధిలో మరింత వాళ్ళు కూడా భాగస్వామి అంటే మరింత ముందుకు తీసుకెళ్ళమని సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ వచ్చేసిన పేరెంట్స్కి, మేడం ఎండిఓ మేడం గారికి, అలాగే గ్రామ పెద్దలకు, దాతలకు, వదాన్యులకు అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
సత్యనారాయణ. ఈరోజు ఆత్మీయ సమావేశానికి హాజరైన ఎండిఓ మేడం గారికి, హెచ్ఎం గారికి, ఇక్కడున్న పెద్దలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమంలో తల్లిదండ్రులు పిల్లలకి ప్రోత్సాహం ప్రోత్సహించాలి. అలాగే తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో గారాబంగా కాకుండా, అలాగే మరి ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళ చదువు మీద శ్రద్ధ చూపించి వాళ్ళని ఎక్కువగా నడిపించాల్సి.
మా పిల్లోడికి ఎందుకు మార్కులు రావట్లేదు, మా పిల్లోడు బాగా చదువుతాడు, మీకు టీచింగ్ ఇవ్వట్లేదా ఇవ్వట్లేదా నాకు ప్రశ్నించండి. వాళ్ళు సమాధానం చెప్తారు మీకు, వాళ్ళందరికీ సమానంగా చెప్తారు. నేను కోరుకునేది ఒకటేనండి, మీరు ప్రతి నెల రండి, ఏమైనా సమస్యలు ఉంటే స్కూల్లో సమస్యలు టీచర్స్కి తెలియచేయండి, వాళ్ళు వినకపోతే మా కూటమి నాయకులకు తెలియచేయండి, మేము పట్టించుకుంటాం. కానీ మీ పిల్లల భవిష్యత్తు మాత్రం టీచర్స్ మీద వదలొద్దు. మీరు కూడా టీచర్ గారు చెప్పినట్టు ఆ గ్రూపులు ఏంటో అయ్యేంటో మీరు కూడా అబ్జర్వేషన్స్ పెట్టుకోండి. ఎందుకంటే చాలా కంప్లైంట్లు వస్తున్నాయి, అవి ఎవరో ఏంటనేది.
అంటే ఒక చిన్న అవకాశం ఇమ్మని ఎందుకు అడిగానంటే, మన పేరెంట్స్ అందరూ ఉన్నారు, చక్కగా చాలా బాగా వచ్చారు, అందుకు వెరీ thank you అండి మీకు. ముఖ్యంగా ఏంటంటే పిల్లలందరికీ రీసెంట్గా హైటు, వెయిట్, బీపీ అదే సారీ మొత్తం అన్నీ చెక్ చేస్తే పిల్లలందరికీ కూడా బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది. ఎవరు కూడా సరిగ్గా డైట్ తీసుకోవట్లేదు. ఇక్కడ కూడా పెట్టిన డైట్ కూడా సరిగ్గా తీసుకోవట్లేదండి. అంటే మేము ఇచ్చే వారానికి విప్స్ ప్రోగ్రామ్ అని ఒకటి జరుగుతుంది. గురువారం గురువారం ఐఎఫ్ఏ సప్లిమెంటరీ అంటే వారానికి ఒక టాబ్లెట్ ఇస్తున్నాము. మేము ఇచ్చే ఒక టాబ్లెటే కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ పరంగా మీరు ఇంట్లో వారానికి కనీసం రెండు సార్లు పప్పు మునగాకు లేదా మునగాకు సంబంధించిన కారపొడి, లేకపోతే ఒక బాయిల్ ఎగ్, పాలు, బెల్లంతో కూడినటువంటి పదార్థాలు ఏదో ఒకటి వారానికి రెండు మూడు సార్లు ఆకుకూరలు కూడా వండండి, కంపల్సరీగా వండాలి. నేను రీసెంట్గా ఒక అమ్మాయి గురించి వాళ్ళ మదర్కి ఫోన్ చేసి అడిగితే బియ్యం తింటాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.